పరిపాలన చేతగా ఆర్ఎకి అమరావతికి ప్రతిదీ కూడా గత ప్రభుత్వ నిర్వాహకల్లో జీతాలు ఎక్కడ నిజంగా నవ్వుతారు చిన్న అయినా నలభై సంవత్సరాల చిన్న వ్యక్తి అయినా గౌరవం ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఈ దేశంలో ఎవరు లేనంత పరిపాలన ఈ రోజు చే చూపించారు ఒక రోల్ మోడల్ గా ఆంధ్రప్రదేశ్ ఈ రోజు ఈ రోజు ప్రతి ఒక్కరు కూడా మూడు కోట్లు అమలు చేయడానికి అవకాశం ఈ ఈరోజు సమాజంలో సంఘటన మూడే మూడు కావాలా ఒకటి ఆరోగ్యము విద్య దానికి ఎంతో భారీ ఎత్తున కూడా బడ్జెట్ కేటాయించి అందరూ కూడా చదివించే కార్యక్రమం చేశారు భారతదేశమే ఈ రోజు ఆంధ్రప్రదేశ్ అద్భుతంగా జరుగుతున్నాయి ఈ జన్మలు ఎంతో ఓడిపోయారు అనేది కూడా ఒకసారి ముగిపోయింది చేయాల్సిన పరిస్థితి ఉన్నారు ఎన్ని కూడా సంఘటనలను కూడా ప్రజలు పొరపాటు అయిపోయింది వీళ్ళు మేము గెలిపించి పొరపాటు అయిపోయింది చంపేసుకోవాలని చెప్పేసి కూడా తన సామాజిక వర్గాలు కూడా ఒక దగ్గర జనసేన కానీ ఒక దగ్గర బీజేపీ కానీ ఒక దగ్గర తెలుగుదేశం కూడా మేము ఎందుకు కలిసి వీళ్ళతో అనేది ఆలోచన పడ్డారు ఈ రోజు ముఖ్యమంత్రి మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నట్టే ఈ రోజు మూడు పూలు ఆరు కాయలుగా ఆంధ్రప్రదేశ్ సత్సేదని కూడా మేము తెలియజేస్తున్నాను ఎవరైనా చెప్తున్నారు మీరందరూ ఖచ్చితంగా ఉండండి ఈ రోజు మన సీనియర్ నాయకులు పెద్ద రామచంద్ర గారి సంఘటన తెలుసు ఈ రోజు ఎవరు పోయినా ఆయన ఇమ్మీడియట్ గా ఫోన్ చేసి మాట్లాడి ఏమి కావాలని భుజం తెప్పించే గొప్ప వ్యక్తి అటువంటి వ్యక్తిని కూడా అవమానపరిచే పరిస్థితి దిశగా చేశారంటే ఎంత దుర్మార్గులు మూర్ఖులు ఆలోచించాలి ఆయనప్పుడు కూడా భయపడాల్సిన అవసరం లేదు మేము ఒకటే చెప్పినాం చాలా మంది కూడా పోలీసులు వార్ చేస్తే మీరు పది పార్టీలు సిపిఎం సిపిఎం కాంగ్రెస్ బిజెపి జనసేన అన్ని కలిసే ఒకటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఒక సముద్రంలో ఉంటుందని చెప్పేసి కూడా ఈ రోజు మా కార్యకర్తలు కానీ మా కార్యకర్తలు ఎదురు తిడితే ఒక్కడ కూడా ఉండలేని పరిస్థితి అని చెప్పేసి అధికారులు కూడా చెప్పడం జరిగింది ఒక నీ ఒక మీరు నీతిలో చేతగాక రెడ్ బుక్ రాజ్యాంగ ఈ భారతదేశంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఒక భారత రాజ్యాంగాన్ని ప్రపంచంలో నలుపు దిగ్గల ఒక దిక్ చూసినా కానీ చేస్తే ఒక రెడ్ బుక్ అంట ఇది నేర్పిస్తున్నాను ఈ రోజు రేపు తిరిగి ఖచ్చితంగా రెండు వేల ఇరవై తొమ్మిది అధికారం రావడం తథ్యం జగన్మోహన్ గారు ముఖ్యమంత్రి కార్యకర్తలు ఈ రోజు చూస్తా అని చెప్పేసి ఈ మన ప్రియతమ అన్నగారు మన ఆగేపడి అమరాధరెడ్డి గారు ఈరోజు అన్నమయ్య జిల్లా బాధ్యత తీసుకున్నాడు అందరు కూడా ఆయన తెలుసా ఎప్పుడు అందుబాటులో ఉంటాడు ఒక నిమిషం ఎంత దూరంగా వంద కిలోమీటర్ పోయినా ఒక నిమిషం ఉన్నా కానీ కార్యకర్తకి అండగా ఉండిపోయా